తెలిసింది మీరందరూ అంత గుర్రుగా ఎందుకు చూస్తున్నారో నాకు తెలిసింది నా బామర్తి ఇక్కడ ఉంటాం మీకు ఇష్టం లేదు అంతేగా పంపి చేస్తాను అరే బామర్తి నువ్వు వెళ్ళిపోరా నా తంటలే పడతాను బాబా చిప్పు అయ్యే బామర్తి వెళ్ళటం ఇష్టం లేనప్పుడు ఎందుకమ్మా వెళ్తావు ఈ మాత్రం దానికి ఆడవద్దు ఇక్కడే ఉండు హలో నీకు ఏమేమి పనులు తెలుసు

ఏం పని చేస్తావు ఏ పనైనా మనం చేస్తాం ఈ ఇంటి పని వంట పని దగ్గర నుంచి కంప్యూటర్ పని వరకు అన్ని ఓకే అండి మనకి ఓ కంప్యూటర్ కూడా తెలుసా నీకు అరే చిన్న పల్లెలో కూడా కంప్యూటర్ పని సీపుగా సోని సోనీ వయా దగ్గర నుంచి యాపిల్ దాకా మన సంతలో అమ్ముతున్నారంటే అమ్మండే సరే కంప్యూటర్ వదిలే అది నాకు తెలుసు టీవీలో ఏ ప్రోగ్రామ్ అంటే నీకు ఇష్టం పవర్ రేంజెస్ లో ఏ కలర్ అంటే నీకు ఇష్టం హై జెట్స్ ను చూసావా నాకు పవర్ రేంజెస్ లో రెడ్ అంటేనే ఇష్టం నాకు రెడ్ అంటేనే ఇష్టం జాక్లా చేసి చూపించరా

ఎస్పెషల్లీ మినప్ పురుగులు చేయటం వచ్చా అది పెద్ద పని కాదలే గ్యాస్ ఎంత అలగొట్టి అందులో మినుగులు పోసి అరగంటసేపు ఊరబెట్టి పావుగట రుబ్బు రోట్లు వేసి రుబ్బాక నూనెలో వేసి బొస బొసాన్ని వేయించి తీస్తే అవి అదే పిండిలో కాస్త బెల్లం కలిపి పేర మీద కాల్చాం అనుకోండి బెల్లం పట్టవుద్ది అంతేనండే చెప్తుంటేనే నూరు ఊరుతుంది నువ్వు రేపే నా కాల్చి పెట్టాలి దాంతో ఉందండి ఎలా కాల్చేద్దామండి ఏటి బావా ఎందుకు బాబుమర్తి తొందర పడతావు కాస్త నిదానంగా కాల్చొచ్చు కదా రేపు ఎనర్జీ అతని వాళ్ళే కాల్చి పెడతానంటుంటే నువ్వు ఎప్పుడు చూసినా తిండి గురించి తప్ప మాట రాదా నీకు నువ్వలా మెక్కబట్టే దిబ్బ రొట్టిలా తయారయ్యో అయితే ఏమండి ఎంత మీకునా అరగంట సేపు చేతులు కళ్ళు సాగ తీసి యోగాసనాలు అయితే బాడీ బాగా స్లిమ్ అయిపోద్ది అంటే ఓహో యోగాసనాలు కూడా వేస్తావా ఇది శ్రీ శాసనం అండి ఇది మయూరాసనం అండి ఇది ఒక కాలి చేసే చక్రాసనం అండి ఇది వీరభద్రాసనం అండి ఓహో రెండు పెనేస్తే వక్రాసనం అండి దీన్ని చంద్రాసనం అంటారు బావా సర్వాంగాసనం హలాసనం లింగాసనం అండి ఇది ఒంటి చెయ్యి ఆధారంతో వేసే కూర్మాసనం అండి ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావయ్యా మన ఎన్టీ గారు ఎన్ని సినిమాలు చేశారంటే నీకు తెలదేటండి రామారావు గారిని వారి సినిమాల్ని మర్చిపోతానా ఆయన సినిమాలు చూసి మా ఆయన నేర్చుకున్నానంటే ఆయన చూసి నేను నేర్చుకున్నానంటే ఏ ఏ నారు చూసి నేర్చుకోలేదా ఆయన పట్ల నేర్చుకున్నాడండి ఓ నాగేశ్వరరావు గారు కూడా నటిస్తావా నువ్వు అయ్యో అంత సీన్ నాకు లేదండి ఆవిడ దగ్గర నువ్వు ఓవర్ యాక్షన్ చూడబాయ్ నువ్వు వచ్చే ఇప్పుడు అది కాలిస్తే తల నాకు కాలిస్తే తల ఇడిగా రాదు కదండి నరుకు తల విడిపోద్దిగా ఏటి బావా నరికేద్దావా ఎందుకురా నన్ను అడుగుతావు ఏమి తెలియనట్టు నీకేం చేయాలని మనసు కనిపిస్తే అది చేసా అమ్మా ఫోన్ చేసావా నేను ఫోన్ చేశాను నువ్వు వెళుతున్నావా ఎవరు నువ్వు నేను ఇక్కడ ఉన్నానయ్యా ఎవరు రాతను నా బామర్దే అండి నాకు చేదోడుగా ఉంటాడని తీసుకొచ్చా మీకు వద్దు అనిపిస్తే చెప్పండి వెంటనే పంపించేస్తా అనిపించిందా అరే బామర్దే బామర్ది అయ్యా ఈ వేసుకోండి అయ్యా ఇంట్లోకి అయ్యా ఎక్కడెక్కడో తిరుగుంటారు ఏవేవో తక్కుంటారు ఇంట్లో సినితగా ఉన్నారు కదయ్యా వాళ్ళకి రోగ శక్తి తక్కువైతే ఏ ఫ్లూనో గీనవచ్చు అంటుకుంటుందయ్యా అందుకని దయచేసి సేపు లేసుకోండి సారీ నీకన్నా పనిలో పెట్టుకో పనిలో పెట్టుకోమంటారా అయ్యో అపాయింట్మెంట్ నేను ఎన్నో సినిమాలు చూశాను ఎన్టీఆర్ ఫైటింగ్ చూశాను ఏఎన్ఆర్ స్టెప్పులు చూశాను రి స్టైల్ చూశాను కమల్ ఎన్నో మార్గాలు చూశాను కానీ వీళ్ళందరినీ నీలో బాబు నా మతి పోయింది అనుకో నువ్వు ఏ రికమెండేషన్ లేకుండా అవార్డు తీసుకుంటావయ్యా అవార్డు తీసుకుంటావు అబ్బా అప్పుడే ఎంటర్ షెల్ మార్చేసాడే సరే కేమో నాచే షాప్ ఠీక్ అచ్చే తో ఆ బస్ చోల్చే తో ప్రేమ్ కొథాయ్ అచ్చా ఇప్పుడు చెప్పండి సార్ ఇక్కడ ఎవరూ లేరు లోపలికి వచ్చాడా వచ్చాడు సార్ కానీ చూడడానికి చాలా ఇన్నసెంట్ గా ఉన్నాడు అది యాక్టింగ్ నువ్వు మోసబోకు వాడు జడ్జి మీద పిచ్చ కోపంగా ఉన్నాడు తప్పకుండా వాడు జడ్జిని టైం చూసి లేపేస్తాడు వాడు జడ్జిని లేపేసిన నెక్స్ట్ సెకండే డే నీ తుపాకితూ నువ్వు వాణ్ణి నాకు బాగా గుర్తుంది సార్ బట్టు ఏంటయ్య బట్టు నేను పట్టుపడకూడదు వాట్ అ యువర్ హ్యాట్ మ్యాన్ నువ్వెలా పట్టుబడతావు వాడు జడ్జిని చంపి తప్పించుకోబోతే షూట్ చేశానని చెప్తావు అది కాక గవర్నమెంట్ నీకు అవార్డు ఇస్తుంది నేను నీకు రివార్డ్ ఇస్తాను ధైర్యంగా లేపోతే నేను చూసుకుంటాను ఆ రక్తం వచ్చిన పని పూర్తి చేశాడా ఐ రాబోయ్ ఆహ ఏంటిలా నరికిస్తున్నాడు పోస్ట్ మార్టం చేస్తున్నాడా చాపలు కోస్తున్నావా ఉమ్ము ఏం చేస్తున్నాడు దుర్మార్గుడా కాయగూరలతో కూడలు వంటమే తెలుసురా నాకు కానీ ఇలా కత్తులు తుట్టాలి చట్టం ఇదే చుట్టవురా నేను అక్క నాన్న నాయనా ఏంటి ఒక్క 2 డేస్ ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ చేయగలదా ప్లీజ్ ఏ ఎందుకంటే ఇవాళ శనివారం అండి అందుకని ఏం లేదు శనివారం శవం ఒంటరిగా పోదంటారు దిగులు పడకు నిన్ను తోడుపంపండి అదే అంత మాట ఎందుకు అండి ఏమ పగల కాలిస్తే పోలా చీకట్లో కలిస్తే ఆ చీకట్లో కాలిస్తే అప్పుడు సైలెంట్ గా ఉంటుంది కదా నువ్వు కాలిస్తే డామర్ సౌండ్ వస్తుంది డామర్ వినిపిస్తావు సైలెంట్ తో దగిలించరు సౌండ్ రాదు ఆ సౌండ్ రాదా నువ్వు మర్యాదగా నన్ను జడ్జి రూమ్ కి తీసుకెళ్ళు నేను తీసుకెళ్లాలా లేకపోతే నీ తాత ఏమ్మా ఇంత ప్లాన్ తో వచ్చిన అడివి ఒక మ్యాప్ తో రాకూడదా అయ్యో నా కర్మిలా కాలు దరుకోలేదు దేవుడు బయటకు వెళ్ళేదారి బయటకు వెళ్ళేదారా నువ్వు ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి అన్ని దారులు మర్చిపోయా ఆయన రా ఇద్దరం కలిసి ట్రై చేద్దాం అయ్యో ఒడుకు ఒడుకు తగ్గిన ఆయన ఏంటి ఊరే సపోర్ట్ కోసం బాబు చూడు బాబు కాస్త ఆలోచించి చెప్పు జట్టి కథ ముగించక తప్పదా మెట్లు ఇక్కడే ఉన్నాయమ్మా ఇటు నుంచి మెట్లెక్కి పైకి పోయా ఉంటే ఆ చివరి రూమే జడ్జి రూమ్ వన్ మినిట్ ఆ మొదటి రూమ్ జోలిపోవద్దు వాళ్ళమ్మ ఫుల్ మేకప్ తో పడుకొని ఉంటుంది ఆ తలుపులు తట్టి ఆవిడ లేపావి అనుకో అయ్యో అని గావు కేకలు పెట్టి అరుస్తుంది మనం దొరికిపోతాం బాబు అయితే నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు గోవిందా గోవిందా నేనే అనుకోవాలా అలాగే బాబు గోవింద శ్రీనివాస ఏడుపన్నవాడ వెంకటరమణ అయ్యో అయ్యో అర్ధరాత్రి అరుంధతి సినిమా చూపిస్తున్నావు కదా ఆయన ఇంకేంటి జడ్జిని చంపడానికి నువ్వు ఒక్కడవే వచ్చావని నిన్ను నమ్మి నేను సహాయపడుతున్నాను నువ్వు గ్రూప్ తో వచ్చావని నాకు చెప్పావా ఏంట్రో బాగుతున్నావు వాగుడు కాదు బాబు నీలాగే తుపాకి పెట్టుకుని అడుగు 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 అయ్యో కరెంట్ వచ్చిందే స్విచ్ అవ్వడం బాబు చచ్చాడు చేస్తున్నాడు అయ్యో మన యాక్టింగ్ లాభం ఏంటమ్మా సౌండ్ ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు ఐషు కెనడా నుంచి ఫోన్ చేసింది అంకుల్ సిగ్నల్ వీక్ గా ఉంది సిగ్నల్ ఎక్కడ దొరుకుతుందా అని ఇలా ఫోన్ పట్టుకుని మీదకి మీద అక్కడి నుంచి నేను ఏం చెప్తానండి ఈవిడ ఫోన్ అలా అట్టుకుని వస్తూ ఉంటే నా కంటికి అంతకుడు తుపాకి అట్టుకుని వస్తున్నట్టుగా నాకు అనిపించిందండి ఇక చెప్పండి అప్పుడు ఈ తుండు గుడ్డని నమ్మహాన్ని కళ్ళు కనపడితే హంతకుడు ఇంకా స్ట్రాంగ్ అవుతాడు అనుకున్నానండి అంతేనండి చెప్పండి తర్వాత నన్ను ఏమి కాదండి అంత కూడా గట్టిగా పట్టుకుంటా వరకుని ఏమి పట్టుకున్నానండి తర్వాత చెప్పండి ఆ తర్వాత ఇద్దరు మెట్ల మీద నుంచి కింద పైన దొల్లుతూ గొడవ లైట్లు వేసిన తర్వాతే గన్ను సెల్ ఫోన్ అని అకిష్ట అమ్మగారని తెలిసింది అవును రాత్రి పన్నెండింటికి నీకు ఫోన్లో మాట్లాడాల్సిన పని వచ్చింది అది వయసులో ఉన్న పిల్లవి చీటికి మాటికి ఫోన్లో లో మాట్లాడకూడదు అని చెప్పానా లేదా సెల్ ఫోను ఇంటర్నెట్ మనం ఎదగడానికి దిగజారడానికి కాదు అర్థమైందా పడుకో అయిపోయింది ఎవరు అనుకున్న నువ్వు తారాన్ని పట్టుకోవడం తప్పు కాదు కానీ ఈ సమయంలో నువ్వెందుకు పైకి వచ్చావు పాయింట్ క్యాచ్ చేశాడు బావసేప్పావా ఈ నన్ను అడుగుతాడేంటి అయ్యో చెప్పరా మా బావే పంపాడండి ఎందుకు అడిగారు ఎందుకంటే అండి అయ్యగారు తాగ్గా మిగిలిన వైన్ బాటిల్ మేడపై ఫ్రిడ్జ్ లో ఉంటుంది అది ఆయనకే తెలియకుండా అటుకు చెప్పానండి అయ్యయ్యో నేను సేవలా వచ్చానండి కానీ చిక్కడికి పోయాండి బావ నిన్నే బావా అయ్యా అయ్యా తాగడం మంచిది కాదు తాగాలనుకో నీ సొంత డబ్బుతో తాగు అయ్యా నీ కన్నా నీ బావమరిదే మీద థాంక్స్ అండి ఇక మీదట్ట వాడు చెప్పినట్టే నువ్వు వినాలి అలాగే అయ్యా ఓ అలాగే అయ్యా తలకాయ కాల్చావా అయ్యో ఇంకా లేదండి రేపు కాలుస్తావా తప్పకుండా కాలిస్తే తల నాకు ఏం బాబు జడ్జి తల విడిగేది బాబు వాడు చేపతలు అడిగేట్రా తోళ్ళపోతా